Hello all, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు బాగున్నారండి? ఈ మధ్య నేను ఒకే టాపిక్ గురించి ఒక 2-3 రోజులు వరుసగా శ్లోకాలు చెప్పాను. ఎందుకంటే చాలామంది అమ్మాయిలు చాలా పాపం రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. అందుకని కొంచెం అవేర్నెస్ వాళ్ళలో కొంచెం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశంతో అలా చెప్పడం జరిగింది. మీకు అది బోరింగ్గా అనిపిస్తే I'm very sorry అండి. ఇవాళ ఒక మంచి శ్లోకం చెప్తాను, అందుకే డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను ఇవాళ, ఓకేనా? ఆ శ్లోకం ఏంటంటే, ధ్యానమూలం గురోర్మూర్తి పూజామూలం గురోః పదం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురోః కృపా. విన్నారండి ఈ శ్లోకం ఎప్పుడైనా? మనం గురువులని ఎలా చూడాలి? మామూలుగా మనకు గురువుకు సంబంధించి శ్లోకం మీ అందరికీ తెలిసిందే. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం మా గురువు గారే అని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు మా గురువు గారే అని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను మించి ఒక బ్రహ్మ పదార్థం ఏదైతే ఉందో అది కూడా మా గురువు గారే అని, పరబ్రహ్మ ఏదైతే ఉందో అది కూడా మా గురువు గారే, అలాంటి గురువుకి నేను నమస్కరిస్తున్నాను అని కదా ఆ శ్లోకం. అయితే ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, ధ్యానమూలం గురోర్మూర్తి. మామూలుగా అందరూ మెడిటేషన్ చేస్తారు కదా, అంటే పొద్దున కానీ సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో కాసేపు ధ్యానం అనేది అందరూ చేస్తుంటారు. కాబట్టి ఆ ధ్యానం చేసే టైంలో మనకు ఎవరు గుర్తుకు రావాలట? మన గురు పరంపర అంతా గుర్తుకు రావాలట. మనకు ఎవరైతే సద్విద్యను బోధించారో వాళ్ళందరినీ తలుచుకొని వాళ్ళ పాదాలకు శిరస్సు వంచి నమస్కారం చేయడం అనేది చాలా అవసరం అని చెప్తున్నారు. ఎప్పుడైతే మనం శిరస్సు వంచి పాదాలు తాకి దండం పెడతామో వాళ్ళ చెయ్యి మన శిరస్సును తాకుతుంది కదండి, అప్పుడు వాళ్ళలో నుంచి మనకు మంచి కిరణాలు ప్రసరింపబడి అవి మనకు ఎంతో మేలు చేస్తాయని చెప్తారు. సో మనం ధ్యానం చేసినప్పుడు గురువు గారిని మనం తలుచుకోవాలట, మన గురు పరంపరను మనం తలుచుకోవాలి. ధ్యానమూలం గురోర్మూర్తి, పూజామూలం గురోః పదం. ఇంకా గురువుగారి పాదాలకు మనం ప్రణమిల్లి నమస్కారం చేయడంతో పాటు పూలతో పూజ చేయాలటండి. సో మనకు వేదాలు పురాణాలు ఇతిహాసాలు ఏం చెప్తున్నాయి? వేదాలు వేదాంగాలంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని చెప్తున్నాయి కదా. అంటే ఈ ముగ్గురిని ఎప్పుడైతే మనం కరెక్ట్గా బాగా పూజించగలుగుతామో, రిసీవ్ చేసుకోగలుగుతామో, గౌరవించగలుగుతామో, అప్పుడు మనం వేరే పూజలు పునస్కారాలు చేయక్కర్లేదండి, ఓకేనా? కాబట్టి గురువు పాదాలకు మనం పూలతో నమస్కారం చేయాలి, పూలతో పూజ చేయాలి అని చెప్తున్నారు. పూజామూలం గురోపదం. ఇక మంత్రమూలం గురోర్వాక్యం. గురువు గారి మాటను మంత్రంగా భావించాలి. వేద మంత్రాలు ఎంత శక్తివంతమైనవో అలా గురువు మాటను శిరసా వహించాలి. ఏది చెప్పినా సరే, గురువు గారు ఏది చెప్పినా సరే శిరసా వహించాలి. అంటే అది మంత్రంగా, వేద మంత్రాన్ని మనం ఎంతైతే భక్తి శ్రద్ధలతో ఉచ్చరిస్తామో, నేర్చుకుంటామో, అలా గురువు మాటను మనం మంత్రంలాగా భావించి, గురువు గారి మాటను మంత్రంలాగా భావించి అది దాన్ని తూచా తప్పకుండా చేయాలి. మంత్రమూలం గురోర్వాక్యం. ఇంకా మోక్షమూలం గురోః కృప. గురువుగారి ఇవన్నీ చేస్తే గురువుగారి కృపకు ఖచ్చితంగా మనం పాత్రులమవుతాం. అంటే గురువుగారి అనుగ్రహం మన మీద డెఫినెట్గా ఉంటుంది. అప్పుడు మనం మోక్షాన్ని సాధించగలుగుతాము. కేవలం గురువును మనం ప్రసన్నం చేసుకుంటే ఇన్ని బెనిఫిట్స్, ఉపయోగాలు మనకు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం గురువులను ఒక రాయల్ ప్లేస్లోనే ఉంచి చూసుకోవాలి తప్ప వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నీచమైన భావనతో చూడకూడదు. ఇవాళ సొసైటీలో ఎలా ఉంది అంటే పరిస్థితి, గురువుకి దక్కాల్సిన గౌరవం దక్కట్ల. ఒక సినిమాలో కామెడీ రోల్ అంటే ఒక టీచర్ అవుతున్నాడు. సో గురువు అనే దానికి అర్థం ఏంటి? గుకారస్తు అంధకారత్వం రుకారహ తన్నిరోధక. అంధకారాన్ని తొలగించేవాడు గురువు, మనకు తెలియని విషయాలు నేర్పించేవాడు గురువు, జ్ఞాన ఓషధి ఆయన, జ్ఞాన సముద్రం ఆయన. సో అలాంటి గురువులను మనం కించపరచకూడదు ఎక్కడ, అది మన పురోగతికే అవరోధం అవుతుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. మీ గురువులను మీరు బాగా గౌరవించండి. తద్వారా మీరు జీవితంలో బాగా ఎదగండి. ఓకేనండి, బాగుంది కదా శ్లోకం. మళ్ళీ ఒకసారి చూడండి. ధ్యానమూలం గురోర్మూర్తి, పూజా మూలం గురోః పదం, మంత్రమూలం గురోర్వాక్యం, మోక్షమూలం గురోః కృప. ఎంత అద్భుతమైన శ్లోకాలు ఇవన్నీ కదా. మీకు ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. నా వివరణ నచ్చితే నన్ను ప్రోత్సహించండి. Thank you one and all.